Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. ప్రియులారా, ఇక్కడ నజరేయుడైన యేసుక్రీస్తు వారు మరి తన ఎదుట ఉన్న తన ప్రజలతో ఆనాడు పిలుస్తున్నాడండి. ప్రియమైన వర్లరా, వారు తూరు సీదోను పట్టణ ప్రజలు కావచ్చు, ఇంకా ప్రియమైన వర్లరా వేరే ప్రజలైనా కావచ్చు, గలిలయ ప్రాంతంలో ఉన్నవారైనా కావచ్చు, అలాగే ఈరోజు వాక్యం వినుచున్న వారైనా కావచ్చు. మరి ప్రతి ఒక్కరితో కూడా ప్రభు మాట్లాడుతున్న మాట. ఎందుకంటే మానవ జీవితంలో ఎంతగానో మనము ప్రయాసపడుతున్నాం. ఎందుకంటే కుటుంబ భారాలు ఉన్నాయి, వ్యక్తిగత భారాలు ఉన్నాయి, అధికమైన పనుల భారాలు ఉన్నాయి. ప్రియమైన వర్లరా, అలాగే ఆత్మల భారము కూడా ఉన్నదండి. ఎంతో ప్రయాసం ఉన్నది కాబట్టి ఆ ప్రయాసపడి ఎంతమంది అయితే భారం మోస్తున్నారో, మరి కొంతమంది అయితే పాప భారాన్ని కూడా కలిగి ఉన్నారు. అలా భారాలు కలిగి ఉన్న వారందరిని కూడా దేవుడు పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, అంటే నెమ్మదినిస్తాను అని. మానవ జీవితంలో అలసిపోతూ ఉంటాం, ఎంతగానో శ్రమించి సొమ్మసిల్లిపోతూ ఉంటామండి. మరి అటువంటి పాప భారాలు కలిగిన వారందరినీ కూడా దేవుడు పిలుస్తున్నాడు. ఎందుకంటే ప్రభువు యొద్దకు వచ్చిన వారికి ప్రభువు రక్షణ భాగ్యాన్ని ఇస్తాడు. వారిలో ఉన్న భారాలన్నీ తొలగించి వారికి నెమ్మదిని అనుగ్రహిస్తాడు. విశ్రాంతిలోనికి ఆయన నడిపిస్తాడు. ప్రియమైన వర్లరా, చక్కటి ప్రశాంతవంతమైన జీవితాన్ని వారికి అనుగ్రహిస్తాడు. చూడండి, భక్తుడైన పౌలు ఎన్నో భారాలు తను కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే ప్రభువులోనికి వచ్చాడో ఆయనకు సువార్త భారము తప్ప మరొక భారం లేదండి. తనకున్న భారాలన్నీ తీసివేశాడంతే. ఈ రోజున ప్రభువు యొద్దకు వస్తే ప్రభువు నీకు విశ్రాంతిని కలిగిస్తాడు. ఆ ప్రభువు యొక్క మాటను విశ్వసించు, ఆయన నాకు నెమ్మదిస్తాడు అని విశ్వసించిన వారందరికీ కూడా దేవుడు విశ్రాంతిని అనుగ్రహిస్తాడండి. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించు, ఎన్నో భారాలు నీలో ఉన్నాయేమో, ఆ భారాలన్నీ ప్రభువు మీద వేయి. చక్కటి నెమ్మదిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.